తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు తాండూరుకు చెందిన వ్యాపారవేత్త జీఎంకే బిల్డర్స్ అధినేత ముజీబ్ ఖాన్ ఆధ్వర్యంలో తాండూరులో ఏర్పాటు చేసిన విలియమున్ Premier League W P L cricket tournament అట్టహాసంగా జరిగింది. ఈ నెల ఇరవై ఎనిమిది తాండూరు పట్టణంలోని విలియమున్ మైదానంలో విలియమున్ ప్రీమియర్ లీగ్ సీజన్ వన్ రాష్ట్ర స్థాయిలో ఏర్పాటు చేసిన టోర్నమెంటు ముగింపు సమా సమావేశానికి భారత క్రికెట్ జట్టు మాజీ కెప్టెన్, మాజీ ఎంపీ అజరుద్దీన్, తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డితో కలిసి హాజరయ్యారు. దాదాపు పద్దెనిమిది రోజులుగా సుమారు నలభై జట్లతో జరిగిన పోటీలలో ఆదివారం ఫైనల్ మ్యాచ్ జరిగింది. ఫైనల్ మ్యాచ్లో అల్ఫుర్ఖాన్ లెవెన్ జట్టు, జీఎంకే లెవెన్ జట్టులు పోటీ పడ్డాయి. పోటీ పడగా ఇందులో ఎనభై మూడు పరుగులతో అల్ఫుర్ఖాన్ జట్టు ఘన విజయం సాధించింది. జీఎంకే జట్టు రన్నరప్గా నిలిచింది. ఈ పోటీలో విజేత జట్టుకు ట్రోఫీతో పాటు యాభై వేల నగదు, రన్నరప్ జట్టుకు ట్రోఫీతో పాటు ఇరవై ఐదు వేల నగదును మొహమ్మద్ అజరుద్దీన్, ఎమ్మెల్యే బొయ్యని మనోహర్ రెడ్డి చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా మొహమ్మద్ అజరుద్దీన్ మాట్లాడుతూ రాష్ట్ర స్థాయిలో డబ్ల్యూపీఎల్ క్రికెట్ పోటీలు నిర్వహించడం అభినందనీయమన్నారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన యువత పోటీలు పడి ఫైనల్కు చేరుకోవడం, ట్రోఫీ నగదును గెలుచుకోవడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. తాండూరులో క్రికెట్ క్రీడల కోసం మంచి క్రీడా మైదానం ఏర్పాటు చేయాలని కోరారు. యువత క్రీడల్లో నైపుణ్యాలను మెరుగుపరుచుకోవాలన్నారు. గ్రామీణ, పట్టణ, జిల్లా, రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయిలలో రాణించాలని ఆకాంక్షించారు. అదేవిధంగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ క్రీడాభివృద్ధికి తమ వంతు తోడ్పాటును అందిస్తామన్నారు. తాండూరులో క్రికెట్ క్రీడా మైదానం ఏర్పాటుకు కృషి చేస్తానని అన్నారు. ఇప్పటికే మంజూరైన ఇంటిగ్రేటెడ్ స్కూళ్లలో క్రీడలకు ప్రాధాన్యం ఇచ్చే విధంగా దృష్టి సారిస్తామన్నారు. తాండూరులో డబ్ల్యూపీఎల్ టోర్నమెంట్ను విజయవంతంగా పూర్తి చేసినందరికీ అభినందనలు తెలియజేశారు. క్రీడల్లో గెలుపోటములను సహజంగా తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో Tandur market committee chairman Patlolla Balareddy, Congress senior నాయకులు డాక్టర్ సంపత్ కుమార్, అబ్దుల్ రౌఫ్, మాజీ మున్సిపల్ కౌన్సిలర్ మొహమ్మద్ ఇర్ఫాన్, మాజీ డిపిసి సభ్యులు పట్లోల నరసింహులు, సర్దార్ ఖాన్, టోర్నమెంట్ నిర్వాహకులు, రాజకీయ నేతలు, యువకులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
बाहर से दूर दूर से तीस साल पहले लोग तिजारत करने लिए तांडूर को आते थे। आज देखिए तांडूर छोड़ के लोग बाहर जा रहे हैं। इसका रीजन क्या है? हमारे अंदर अवेयरनेस नहीं है, हमारे पास का दूर अंदेशी का शऊर खत्म हो गया। जिसके पास भी है वो खामोशी से हम अपना देख ले रहे, सिर्फ देख ले रहे। हमारे नौजवानों से मेरी ये रिक्वेस्ट है, तांडूर के अंदर तांडूर को डेवलप करना चाह रहे, तुम नौजवान उठो, ऊपर आओ, अपने अंदर लीडर को पैदा करो, तुम तांडूर के डेवलपमेंट के वास्ते कुछ सोचो, क्योंकि इंशाल्लाह तांडूर के अंदर रेवेन्यू बहुत है, यहाँ से गवर्नमेंट को बहुत फायदा होता। आप देखिए रोज एक दो तीन आदमी, रोज दो, दो तीन आदमी का इंतकाल होता, वो लोग बीमारी की वजह से यहाँ के डॉक्टर हैदराबाद लिख देते, रास्ते में उसका इंतकाल हो जाता। कोई बड़े हॉस्पिटल की, प्राइवेट हॉस्पिटल की यहाँ सहूलत नहीं है। आप देखिए यहाँ पे एजुकेशन के वास्ते बच्चे पढ़ के आज भी बेरोजगारी के वास्ते इधर इधर फिर रहे। और देखिए तुम बिजनेस के वास्ते लोग तांडूर छोड़ के दूसरे शहरों में बस रहे। मैं ये बोलना चाह रहा हूँ, आप नौजवानों के हाथ में तांडूर का भविष्य है, तुम आगे बढ़िए, तांडूर के बारे में सोचिए, तांडूर के डेवलपमेंट के बारे में सोचिए, एक एक, एक सोसाइटी बनाइए, एक एसोसिएशन बनाइए डेवलपमेंट के नाम पे बनाकर एक सामने एम एल ए साहब से, सी एम साहब से जाके जो है तुम इसके अंदर आपसे रिक्वेस्ट करिए तांडूर डेवलपमेंट के बारे में बराबर डेवलप होगा, क्योंकि हमारे जो है डायनेमिक लीडर एम एल ए महेंद्र मनोहर रेड्डी साहब यहाँ पर हमारे बीच में मौजूद है, उन्होंने काम करने तैयार है। आप लोग उनके पास आइए, अपने प्रोग्राम्स को रखिए, हंड्रेड परसेंट साहब काम आप करेंगे, तांडूर को बराबर डेवलपमेंट करेंगे। अभी तीन साल साहब के साथ हाथ में काम है, टाइम है, आप लोग पूरे मिलकर जो है इंशाअल्लाह साहब जो है आप लोगों को सपोर्ट करने तैयार है। मेरी बात, क्योंकि टाइम कम है, यहाँ पर मेरी बात खत्म करता हूँ।
लेकिन आप लोग क्लीन रहना चाहिए, गंदी गलत चीज़ों में मत आइए, क्योंकि आजकल वो जो फोन में इतना जाते हैं लोग तो ज़्यादा अपने बारे में और क्रिकेट के बारे में खेलते नहीं हैं। तो मैं यही कहूँगा कि फ़ोन में भी आप अच्छी चीज़ें देख सकते हैं, अच्छा चीज़ें उसमें देख सकते हैं, पुराने मैचेस भी देखते हैं, जो पुराने बड़े बड़े जो प्लेयर्स खेल रहे हैं उनकी बैटिंग, बॉलिंग, फील्डिंग देख के भी सीख सकते हैं। ऐसा ये रूल नहीं है कि आप ज़्यादा प्रैक्टिस करेंगे तो ही अच्छा खेलेंगे या मैचेस में अच्छा खेलेंगे, नहीं, आप देख के भी सीखते हैं। मैंने बहुत देख के सीखा है, क्योंकि आप अच्छे अच्छी चीज़ें करिए और ये गलत आदतों में मत आइए, क्योंकि आप इतनी अच्छी ज़िंदगी आगे हैं, आप ही लोग अब आगे कंट्री को बढ़ाएंगे और आप ही लोग आगे लेके जाएंगे और आप लोग का सहयोग यहाँ पे रहेगा तो मेरे ख्याल में यहाँ से बहुत अच्छा होगा। और मैं अपने एम एल ए साहब से भी सर को यहाँ बुलाऊंगा, बिल्कुल मैं पीछे बढ़ गए तो समझता हूँ तांडूर के स्टार है, आप जितना स्टार है और तांडूर के डायमंड है, आप अभी पूरा नहीं सर, तांडूर के डायमंड है, आप जैसे उसको तराश करेंगे वैसे हो जाएंगे, उतना चमकेंगे। ये आप लोग के ऊपर है कैसे काम लेंगे, ये तो अपना काम करेंगे, पर लेकिन आप लोग काम लेंगे तो जितना आप डायमंड करेंगे उतना अच्छा रहेगा। तो मैं सर आपका भी बहुत बहुत शुक्रिया अदा करूँगा मनोहर साहब, आप लोग ने आपने इतना देर यहाँ पे बैठा, क्योंकि मेरे ख्याल में इतना देर बैठना इतना आसान काम नहीं है, पर लेकिन मैं आपका बहुत बहुत मुबारकबाद देता हूँ और ये कहना चाहूँगा सर, आप इतना अच्छा तांडूर, इतनी अच्छी जगह आपने, आप लोग ने, आपको लोग ने इतना चाहता, क्योंकि आप लोग जब एंट्री करें तो इतने लोग ने पुकारा, तो इतना लोग ने खुश हुए और खुशी का इजहार किए, इससे लगता है कि आप बहुत पॉपुलर हैं। इंशाल्लाह मैं आप, आप गया था मेरे बने और आप लोग भी मेरे को प्रॉमिस करिए कि मनोहर रेड्डी साहब भी यहाँ से और बार एम एल ए बनाएंगे इंशाल्लाह। अगर नेक्स्ट टाइम नेक्स्ट टाइम अगर फिर आप इंशाल्लाह बनेंगे तो हंड्रेड परसेंट मिनिस्टर भी बन सकते।
సేవ చేసినటువంటి గొప్ప వ్యక్తి, క్రికెటర్ గానే కాకుండా రాజకీయంగా కూడా తన అత్యున్నతమైనటువంటి స్థానం సంపాదించుకున్నటువంటి గొప్ప, మన తాండూరుకి దగ్గర సంబంధం ఉన్నటువంటి గొప్ప వ్యక్తి మన అజరుద్దీన్ గారికి, గౌరవ వేదిక మీద ఉన్నటువంటి ఏఎంసీ చైర్మన్లకు, మాజీ ఎంపీపీలకు, మాజీ జెడ్పీటీసీలకు, కౌన్సిలర్లకు, గౌరవ పెద్దలకు అందరూ కూడా తాండూరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున నమస్కారం తెలుపుకుంటూ, ఇక్కడ ఉన్నటువంటి మా సోదరులు మా సోదరులకు అందరూ కూడా ఒక పదిహేను రోజుల నుంచి ఒక పండుగ వాతావరణాన్ని మేము దాంట్లో పార్టిసిపేట్ కావాలా, మేము మేము ఒక మంచి ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ కావాలి, దీన్ని సక్సెస్ఫుల్ చేయాలని చెప్పి కంకణంగా కట్టుకొని అరవై ఐదు టీంలు నిర్విరామంగా పల్లెటూరులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా దీంట్లో పార్టిసిపేట్ అయ్యి మన నైపుణ్యాన్ని వెలుగు తీసుకోవడానికి ఒక చక్కటి అవకాశం ఇచ్చినటువంటి ముజీం భాయ్ గారికి మీ అందరి తరఫున మరొకసారి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదే కాకుండా.